కొద్దిగా కాంగ్రెస్ సీట్లు తగ్గిన మాట వాస్తవం. అది ఎందుకంటే బీఆర్ఎస్ మొత్తం కూడా ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎక్కువ సీట్లు వస్తే బాగా ఇదవుతాడు, మాకు బాగా
అంటే సెంట్రల్లో మళ్ళీ కాంగ్రెస్ వస్తే చాలా ఇబ్బంది.
కాంగ్రెస్ వస్తే ఇబ్బంది అయ్యి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనే దుర్మార్గమైన ఆలోచనతోటి మొత్తం కూడా పైన మోడీ వచ్చినా ఏం లేదు, బీజేపీ వచ్చినా ఏం లేదు, కానీ ఇక్కడ కాంగ్రెస్ రావద్దు అనే దుర్మార్గమైన ఆలోచనతోటి ప్రతి విలేజ్లో మేము తిరిగిన మా మండలం విలేజ్లో అందరూ కూడా బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం కూడా బీజేపీకి ఓటు డైవర్ట్ చేసి చేయటం వల్ల మొత్తం బీజేపీ గ్రాఫ్ పెరిగినట్టు అనిపించింది. కానీ బీజేపీకి ఓట్ బ్యాంక్ లేదు, బీఆర్ఎస్ ఓట్లే బీజేపీకి పడ్డాయి. అందరం కూడా జనాలు కూడా తెలిసిన విషయమే, బీజేపీ చా అది బీఆర్ఎస్ కూడా ఓటు బ్యాంక్ బాగా తగ్గి వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు, అందువల్ల తగ్గిందే తప్ప కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గలేదు. మా ఉద్దేశంలో కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గలేదు. బీఆర్ఎస్ దుర్మార్గమైన ఆలోచనతో బీజేపీకి ఓట్లేసి బీజేపీని కొద్దిగా లేపింది అంతే తప్ప కానీ కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గలేదు.
ఇక్కడ ఏమవుతుందంటే నల్గొండ జిల్లాలో మూడు వర్గాలు మూడు వర్గాలు కాంగ్రెస్ పార్టీలో విలీనం డివైడ్ అయినాయి అంటున్నారు. ఒకటి ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరిది ఒక ఒక వర్గం. రామరెడ్డి దామోదర్ రెడ్డిది, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది, పటేల్ రమేష్ రెడ్డిది ఒక వర్గం అనే ఒక ఈ యొక్క మూడు వర్గాలుగా విడిపోయింది కాంగ్రెస్ పార్టీ అని బయట జరుగుతున్నటువంటి ఒక సమాచారం విస్తృత అవి. దీని గురించి
ఇది అంతా తప్పుడు ప్రచారం సార్. ఎందుకంటే మీకు తెలుసు, మీరు మీడియా ద్వారా కానీ మిగతా జనం కూడా తెలంగాణ ఉన్న ఉమ్మడి పది జిల్లాలలో ఎక్కువ సీట్లు వచ్చింది కూడా నల్గొండ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఎక్కువ సీట్లు వచ్చినాయి. ఈ మూడు గుంపులు అయి ఉంటే ఒకరికొకరు ఓడించుకునే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్లో గుంపు రాజకీయాలు ఉన్నప్పుడు గెలవకుంటుండే పరిస్థితి ఉండే. కానీ నల్లగొండ జిల్లాలో అందరు నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మిగతా అందరు నాయకులు కలిసికట్టుగా రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మాకు అధిష్టానం చెప్పింది, మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి, ముఖ్యమంత్రి ఎవరైనా ఏం లేదు, ముఖ్యమంత్రి తర్వాత విషయం కానీ మేమైతే బీఆర్ఎస్ తోటి ధీటుగా కొట్టాడి బీఆర్ఎస్ను ఓడించాలనే ఏకైక దృక్పథంతో అందరు నాయకులు కలిసి పనిచేసింది కాబట్టి ఇన్ని అసెంబ్లీ సీట్లు రాగలిగింది. రెండు కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రఘువీరా కుందూరు రఘువీరారెడ్డి నల్గొండ కాన్స్టిట్యూషన్ నుంచి అత్యధిక మెజార్టీతోటి గెలుపొందడం జరిగింది. చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కూడా పెద్ద మెజార్టీతోటి గెలవడం జరిగింది. అందరూ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోతుండు, బూర నర్సయ్య గౌడ్ గెలుస్తున్నాడు, బీజేపీ గ్రాఫ్ ఉంది అని చెప్పి బూర నర్సయ్య గౌడ్ గారు మాజీ ఎంపీ గారు అన్ని పరిచయాలు ఉన్నాయన్నా కానీ ఎక్కడ కూడా ఓట్ బ్యాంకు డైవర్ట్ కాలేదు. అందరు కలిసికట్టుగా పనిచేసారు కాబట్టి నల్లగొండ జిల్లాలో ఈ మాత్రం మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. ఇంకో విషయం కూడా మీకు తెలియజెప్తున్నా, మా గ్రామంలో మా అసెంబ్లీ అభ్యర్థి వేముల వీరేశం గారి కంటే చామల కిరణ్ కుమార్ రెడ్డికి రెండు వందల పది ఓట్లు మెజార్టీ ఇవ్వడం జరిగింది. వీరేశం గారికి ఏడు వందల పదమూడు వస్తే చామల కిరణ్ కుమార్ రెడ్డి తొమ్మిది వందల చిల్లర మెజార్టీ ఇచ్చినాం. అంటే అంత కసితోటి అంత పట్టుదలతోటి పనిచేసినాం. జీరో కాదు, దాదాపుగా బీఆర్ఎస్ ఓట్లు అన్నీ తగ్గి బీజేపీకి పడ్డాయి కాబట్టి ఆ మాత్రం బీజేపీ ఓట్లు వచ్చినాయి కానీ బీజేపీ లేదు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అతి కొద్ది కాలంలో తుడిచిపెట్టుకోకపోతుంది అనేది ఒక
సో అంటే ఇప్పుడు తెలంగాణకి సంబంధించినటువంటి వ్యాప్తంగా మీకు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ అని మీరు భావిస్తున్నారు బీజేపీ కంటే కూడా.
అవును. గత అసెంబ్లీ ఎన్నికల దాకా కూడా బీఆర్ఎస్ పార్టీగానే ఉండే, బీఆర్ఎస్ చేతులారా చేసుకొని బీజేపీకి జీవం పోసిందే తప్ప బీజేపీకి గ్రామాలలో ఎక్కడ కూడా ఓట్ బ్యాంక్ లేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక మాట, మీకున్న ఎక్స్పీరియన్స్ దృష్ట్యా మనం చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం చాలా వరకు అందరికీ ఒక కాంగ్రెస్ పార్టీ అంటే ప్రథమంగా గుర్తొచ్చేటువంటి ఒక వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో ఆయన యొక్క చరిష్మా కానీ, ఆయన యొక్క విలువ కానీ, ఆయన యొక్క హుందాతనం కానీ ఆ విధంగా ఉండేది. అంటే ఎట్లా అంటే ప్రతి ఒక్క నాయకులు కూడా ఆ రోజు రేవంత్ మనం I mean Rajasekhara Reddy గారు ఏ మాట చెప్తే ఆ మాటని ఫాలో అవుతూ వెళ్ళే ఒక సందర్భంలో ఒక ఆ రోజు మనం చూసాం. సో అలాంటి చరిష్మా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి వచ్చే అవకాశం ఉందంటారా?
రాజశేఖర రెడ్డి గారు దాదాపుగా ముప్పై సంవత్సరాల సంధి ఉమ్మడి రాష్ట్రంలో బాగా పనిచేసి బాగా కరిష్మా వచ్చిన మాట వాస్తవం. రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రతి పిల్లగాని కాంచి పెద్ద ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కూడా బాగా ప్రేమ అభిమానం ఉండేది. రేవంత్ రెడ్డి గారు కూడా అంతకంటే ఎక్కువ అవుతుందని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఎందుకంటే గత కొద్ది కాలం నుంచే తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి రావడం జరిగింది. కాంగ్రెస్ నుంచి రాగానే పీసీసీ అధ్యక్షుడు ఇచ్చిండు. తను కూడా బాగా కష్టపడి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం తన వంతుగా బాగా కృషి చేసిండు. పరిపాలనా విభాగం కూడా నేను అనేది కాకుండా నా నేనే అనే ఫీలింగ్ లేకుండా అందరినీ ఎక్కడ మీటింగ్ పెట్టినా అందరిని మంత్రులను కలుపుకొని పోయి ప్రతి ఒక్క శాసనసభ్యునికి కానీ ప్రతి ఒక్క మంత్రికి కానీ ఎవరికి ఎక్కడ ఏ విలువ ఇవ్వాలనో ఆ విలువ ఇస్తున్నాడు. ఆ పరిపాలన అనేది రాజశేఖర రెడ్డి గారు చేసిన దాన్ని బట్టి తన అడుగుజాడల్లో నడుచుకుంటూ పోతుండని అనుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే మీరు అందరు గమనించాల్సింది, అసెంబ్లీలో ప్రతిపక్షాలు గోల చేసినప్పుడు వాళ్ళందరినీ వాకౌట్ వాళ్ళందరినీ సస్పెండ్ చేసి బయటికి పంపించే పరిస్థితి ఉంది ఉండేది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్ని గంటలైనా నడుపుతా నేను, మీరు ఎంతసేపు అయినా టైం తీసుకోండి, మీకు అవకాశం ఇస్తా, సబ్జెక్ట్ మీద విషయం మీద మాట్లాడండి మీరు, కానీ అనవసరమైన గోల చేసి రాద్ధాంతం ఎంత గోల చేసినా మిమ్మల్ని అయితే నేను సస్పెండ్ చేయను అనే దాని మీదనే ఉదాహరణ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మాజీ మంత్రివర్యులు సూర్యాపేట M L A, B R S party M L A Jagadishwar Reddy గారు కొన్ని కామెంట్ చేశారు కాంగ్రెస్ పార్టీ మీద. చెత్త నాయాళ్ళు, చెత్త మాట మాడతారు వీళ్ళందరూ, చెత్త సమాధి అని మాట్లాడారు. వీటి గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉవ్వెత్తున ఎగిసిపెట్టడం జరిగింది.
మా జగదీశ్వర్ రెడ్డి గారు రెండు టర్ములు మాజీ మంత్రిగా పనిచేసిండు. తను ఆ అనుభవంతో అసెంబ్లీలో వాడకూడని పదజాలాన్ని వాడి తన స్థాయిని తనే దిగజార్చుకోవడం జరిగింది తప్ప అనుభవం ఉన్న వ్యక్తి అయితే ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి కాదు. ఎందుకంటే తన అవినీతిని కప్పుకో కప్పిపుచ్చుకోవటానికి మనిషిలో ఇరిటేట్ అంటే దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇరిటేట్ అయ్యి దానికి ఏం సమాధానాలు చెప్పక ఎదుటి వ్యక్తి మీద ఈర్ష్యాభావంతో తిడితే నన్ను ఏదో గొప్పవాడు అనుకుంటాడు, ఎక్కువ మాట్లాడితే గొప్పవాడు అనుకుంటాడు అనే ఆలోచనతో మాట్లాడితే కరెక్ట్ కాదు అది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సరి అయిన సమాధానం ఇచ్చిండ్రు. దానికి సంబంధించి జగదీష్ జగదీశ్వర్ రెడ్డి గారు ఇప్పటికైనా తన తప్పిదాన్ని ఆలోచించుకొని మళ్ళీ ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఏదున్నా పరిపాలనా విభాగం మీద మాట్లాడాలి కానీ వ్యక్తులను విమర్శించడం కానీ వ్యక్తిగతంగా పార్టీని విమర్శించడం కానీ సరైన పద్ధతి కాదనేది నాకున్న ఆలోచన.
సార్, ఇంకొకటి ఇంకొక చిన్న విషయం సార్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అంటే తెలంగాణ రాష్ట్రం అనేది రైతు ఆధారిత రాష్ట్రం, రైతులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం, పంటలు బాగా పండించేటువంటి ఒక రాష్ట్రం. సో ఇలాంటి రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేశారు. సో దీని పట్ల ప్రజలు, I mean రైతులు ఎలాంటి ఒక స్పందన మీతో తెలియజేస్తారు? అంటే మీరు మీరు బయటికి వెళ్తారు కదా, మీరు బయటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఎలా స్పందిస్తారు దీని గురించి?
ఇంతవరకు భారతదేశ వ్యాప్తంగా కూడా ఏ ముఖ్యమంత్రి కానీ ఏ పార్టీ కానీ ఇంతవరకు ఏ రాష్ట్రం కానీ చేయని గొప్ప విషయం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలనే ఆలోచనతోటి రైతు రుణమాఫీ ఒక ఏకకాలంలో చేస్తానని చెప్పి ఇప్పటికి రెండు లక్ష రుణమాఫీ ఉన్న వాళ్ళకు ఇచ్చిండు, లక్షన్నర రుణమాఫీ ఉన్న వాళ్ళకు మొన్న ముప్పై ఒకటో తారీఖు వరకు వేసిండు. ఈ రుణమాఫీ కూడా రెండు లక్షలు కూడా రేపు పంద్రా ఆగస్టు వరకల్లా పూర్తిగా మొత్తం వేస్తా అన్నది వేసిండ్రు. రైతు రుణమాఫీ వచ్చిన వాళ్ళు అత్యంత సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వరి నాట్లు వేసుకునే సీజన్, వ్యవసాయదారులకు పెట్టుబడి అక్కరొచ్చే సీజన్. ఇప్పుడు ఏ ప్రైవేట్ బ్యాంకుకు పోకుండా ఇంకో బ్యాంకుకు పోకుండా ప్రైవేట్ వాళ్ళ అప్పుల కాడికి పోకుండా అయ్యా అని చెప్పి వాని పడిగాపులు కాయకుండా ఈ సరి అయిన టైంలో చేతికొచ్చింది కాబట్టి వాళ్ళు ఈసారి రైతాంగం, తెలంగాణ రైతాంగం ఉన్నంత సంతోషంగా మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మంచిగా సంతోషంగా లేరు, ఉండరు కూడా. ఎందుకంటే సరి అయిన టైంలో మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్గం అందరూ కూడా సరి అయిన టైంలో ఇచ్చింది ఈ రుణమాఫీ. గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇస్తున్నా ఇస్తున్నా అని చెప్పి ఐదు సంవత్సరాలలో అప్పుడు ఇరవై ఐదు వేలు, తర్వాత యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత ఒక లక్ష రూపాయల మట్టుకు ఇచ్చే వరకు ఈ తను ఇచ్చిన పైసలన్నీ కూడా వడ్డీకే సరిపోలేదు. కానీ ఆ బ్యాంకు వాళ్ళు కూడా ఆ ఇచ్చిర్రు కదా వడ్డీ తీసుకుంటున్నాం మేము జమ చేసుకుంటున్నాం అన్నారు. కానీ ఇప్పుడున్న మన మంత్రివర్గం ముఖ్యమంత్రి గారు ఏమైందంటే మేము రుణమాఫీ